హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామపిత్రైవతో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ప్రియా భగవద్బంధువులారా, ఈ రోజున మహోన్నతమైన విషయంను ఒకటి తెలియజేస్తున్నాను, కావున గమనించగలరు. సాక్షాత్తు అమ్మవారి యొక్క ఆత్మ నిక్షిప్తమైన పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠములను తెలియజేస్తున్నాను, కావున గమనించగలరు. లంకాయాం శంకరీదేవి కామాక్షి కాంచీపురే ప్రద్మునే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మహూర్యే ఏకవీరిక ఉజ్జాన్యామహంకాళి పురీతికా పీఠికాయాం ఓడ్యానే గిరిజాదేవి మాణిక్యాం దక్షవాటిక హరిక్షేత్ర కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మంగళ్య గౌరిక వారాణస్యాంతు విశాలక్ష్మి కాశ్మీరే తు సరస్వతి. ఓం శక్తి అష్టాదశ శక్తి పీఠాయై నమః. అలానే ద్వాదశ జ్యోతిర్లింగములను సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క ఆత్మ నిక్షిప్తమైన ద్వాదశ జ్యోతిర్లింగములను ప్రార్థన చేయుచున్నాను, గమనించగలరు. సౌరాష్ట్ర సోమనాథంచ శ్రీశైల మల్లికార్జునాం ఉజ్జాన్యాం అంకాళ ఓంకార మమళేశ్వరం పరల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబందే తు రామేశ్వరం నాగేశ్వరం దారుకావనే వారాణస్యాంతు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం కృష్ణేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రహత పఠేన్నర సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. కావున మీరు గమనించి ప్రతిరోజు కూడా ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠములను మరియు ద్వాదశ జ్యోతిర్లింగములను ప్రార్థన చేసుకొనిన సమయంతో పని లేదు. మీరు ఇది వినినా కూడా ఎంతో విశేషమైన ఫలితములను పొందగలరు. ఓం శాంతి శాంతి శాంతి.